నమస్తే, మీరు చూస్తున్నది J6 news media. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజా సంక్షేమం కోసం, హక్కుల కోసం ప్రజల పక్షాన గత కొన్నేళ్లుగా బాధ్యతాయుతంగా రెండు రాష్ట్రాల్లో నిరంతరం కృషి చేస్తున్న సాక్షి దినపత్రికపై కక్ష సాధింపు చర్యలు చేపట్టడం మానుకోవాలని నిజామాబాద్ జిల్లా జర్నలిస్టులు అన్నారు. సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటిలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎలాంటి అనుమతులు లేకుండా సోదాలు నిర్వహించడం అక్రమమని పేర్కొన్నారు. ఈ దుశ్చర్యను నిజామాబాద్ జిల్లాలోని అన్ని జర్నలిస్టు సంఘాలు తీవ్రంగా ఖండించాయి. ఏపీ కూటమి ప్రభుత్వం కక్షపూరితమైన విధానాన్ని కొనసాగిస్తుందని, పత్రికా స్వేచ్ఛపై చంద్రబాబు సర్కార్ పక్షపాతం చూపుతుందని జిల్లా జర్నలిస్టు సంఘం నేతలు అన్నారు. సాక్షి మీడియాపై కూటమి ప్రభుత్వం వెంటనే కక్ష సాధింపు చర్యలు నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్యంలో మీడియాపై వేధింపులు పాల్పడడం సరికాదని అన్నారు. ఈ సందర్భంగా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద అంబేద్కర్ కు సాక్షి నిజామాబాద్ బ్యూరో భద్రారెడ్డి, ఆంధ్రప్రభ బ్యూరో నరసింహాచార్య వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సాక్షి రిపోర్టర్లు సురేష్, క్రాంతి, వెంకటనారాయణలు పాల్గొన్నారు. ప్రస్తుతం లైవ్ లో మా బ్యూరో చీఫ్ జాన రమేష్ లైవ్ లో ఉన్నారు. Ramesh, over to you.
ఏదైతే ఆంధ్రాలో సాక్షి ఎడిటర్పై తెలుగుదేశం పార్టీ చేసిన దాడికి నిరసిస్తూ నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద అంబేద్కర్కు వాళ్ళు వినతి పత్రాన్ని సమర్పించి నిరసన తెలియజేస్తున్నారు. ప్రస్తుతము నిజామాబాద్ జిల్లా జర్నలిస్ట్ నేతలతో మనం ఉన్నాం. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది ఏంది అసలు?
మన సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి సార్పై అక్రమంగా కేసు బనాయించడంతో పాటు ఏదో నేరస్తుడి ఇంటికి వెళ్ళినట్టు వెళ్ళి కార్డన్ సెర్చ్ పేరుతోటి ఇష్టం వచ్చినట్టు సోదాలు చేసి భయభ్రాంతులకు గురి చేయడం అనేది నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విషయమై మేము ఈరోజు ఆర్మూర్లో అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చి రాజ్యాంగ నిర్మాత కదా, రాజ్యాంగంలో పత్రికా స్వేచ్ఛ మొదటి నుంచి స్వతంత్ర భారత్లో పత్రికా స్వేచ్ఛ కల్పించారు. అంటే పత్రికలు పారదర్శకంగా పనిచేస్తే ప్రభుత్వాల లోపాలను ఎత్తి చూపుతాయి. లోపం ఉన్నప్పుడు ఆ లోపాలు ఎత్తి చూపినప్పుడు సరి చేసుకోవాల్సిన ప్రభుత్వాలు సరి చేసుకోకపోగా కక్ష సాధింపుతోటి ఏదో వీళ్ళు నేరస్తులు అన్న విధంగా, ఉగ్రవాదులు అన్న విధంగా, దేశద్రోహులు అన్న విధంగా ఈ విధంగా ప్రవర్తించి కావాలని చెప్పేసి ఒక ఎడిటర్ మీద ఒక భయభ్రాంతులకు గురి చేసి మొత్తం జర్నలిస్ట్ లోకాన్నే ఇట్లా భయభ్రాంతులకు గురి చేద్దామంటే ఒక కెరటంలా ఎగిసిపడతారు జర్నలిస్టులంతా. జర్నలిస్టులు ఒక ఉద్యమిస్తుంది. ఇలాంటి దాడులను, ఇలాంటి భయభ్రాంతులకు గురి చేసే విధానాన్ని చంద్రబాబు ప్రభుత్వం మానుకోకపోతే బుద్ధి చెప్పడం తథ్యం.
అన్న మీరు చెప్పండి అసలు. చారండి.
సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి మీద ఇంటి మీద సోదాలు చేయడం అనేటువంటిది పత్రికా స్వేచ్ఛ మీద దాడిగా మేము దాన్ని అభివర్ణిస్తున్నాం. నిజాలు రాసినప్పుడు ఆ నిజాల్లో ఉన్నటువంటి వాస్తవాల్ని గ్రహించాలా ప్రభుత్వాలు. ఆ వాస్తవాలు గ్రహించి ఆ వాస్తవాలకు అనుగుణంగా ప్రభుత్వ పాలన మారాల. కానీ నిజాలు రాసేటువంటి ఒక సీనియర్ ఎడిటరు, మామూలుగా ఒక జర్నలిస్ట్, ఒక రిపోర్టర్ కాదు, ఆయన ఒక ఎడిటర్ స్థాయి వ్యక్తులు ఇంటికి వెళ్ళి కార్డన్ సర్చ్ పేరు మీద సోదాలు చేయడము, భయభ్రాంతులకు గురి చేయడం ఇది చంద్రబాబు ప్రభుత్వానికి తగదు. చంద్రబాబు నాయుడు కూడా గతంలో చాలాసార్లు ఇలాంటివి ఎదుర్కొన్నారు. పత్రికల మీద ఈ యొక్క ప్రభుత్వాల ఆజమాయిషీ పెత్తనం అనేటువంటిది దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజకీయంగా మీ వ్యక్తుల మధ్య ఏమైనా ఉంటే మీ వ్యక్తుల పరంగా, రాజకీయ పరంగా చూసుకోవాలి. కానీ పత్రిక మీద దాడి అనేటువంటిది కేవలము ధనంజయ రెడ్డి సార్ మీద దాడి కాదు, ఇది యావన్ మంది జర్నలిస్టుల మీద దాడిగా మేము దీన్ని పరిగణిస్తున్నాం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ ఎక్కడ ఏ ప్రభుత్వాలైనా జర్నలిస్టులు రాసే వార్తల్లో అబద్ధాలుంటే, మీరు తప్పుడుంటే దాన్ని చట్టపరంగా దాని మీద మీరు పోవాలి. కానీ వ్యక్తిగతమైన దాడులకు దిగడము, వ్యక్తిగత స్వేచ్ఛను హరించే విధంగా పత్రికల ఒక గొంతులు నొక్కాలని ప్రయత్నాలు చేస్తే మాత్రం జర్నలిస్ట్ సంఘాలు, జర్నలిస్టులు ఎప్పుడు ఊరుకోరు. గతంలోనే అనేక ప్రభుత్వాలకు బుద్ధి చెప్పినటువంటి పరిస్థితి ఉన్నది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇప్పటికైనా దాన్ని గమనించాలా? మీకు జగన్కు మధ్యన ఏమైనా రాజకీయ విభేదాలు ఉంటే ఇంకేమైనా ఉంటే మీరు వ్యక్తిగతంగా తెలుసుకోవాలి. కానీ దాన్ని అడ్డంగా పెట్టి జర్నలిజాన్ని ఆపి, జర్నలిస్ట్ వార్తల్ని ఆపి, ఎడిటర్ గారి మీద కేసులు బనాయించి ఏవో తప్పుడు చేస్తానని భయపెడతా అంటే భయపడడానికి జర్నలిస్టులు ఏమో సాదాసీదా మనుషులు గారు. ఇవాళ మీ ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి, కానీ జర్నలిస్ట్ అంటే వాళ్ళు ఎప్పటికీ ఉంటారు. కాబట్టి ఇకనైనా చంద్రబాబు ప్రభుత్వమైనా ఎక్కడ ఏ ప్రభుత్వాలైనా జర్నలిస్టుల మీద దాడులు జరిపి జర్నలిస్టులను భయపెట్టే విధంగా కేసులు నమోదు చేసి ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడతా అంటే ఊరుకోవడానికి జర్నలిస్ట్ సమాజం సిద్ధంగా లేదని హెచ్చరిస్తున్నాం.
రైట్, మొత్తానికైతే ప్రతిపక్ష హోదాలో ఉన్న ప్రధాన పార్టీలు జర్నలిస్టులు వాడుకుంటాయి. అధికారంలోకి వచ్చాక జర్నలిస్టుకు ఎదురు తిరుగుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా జర్నలిస్టుకు వ్యతిరేకంగా వాళ్ళు వెళ్తే జర్నలిస్ట్ అంతా మూకుమ్మడిగా ప్రభుత్వాలను నిరసించే పరిస్థితి కనబడుతుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రావంతో Jana Ramesh, J6 news, Armoor.
Thank you Ramesh. చూస్తూనే ఉండండి మీ J6 news media.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.